ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, వంద సినిమాల్లో నటించిన టాప్ హీరోయిన్ కన్నుమూత, తీవ్ర దుఃఖంలో చిత్ర పరిశ్రమ. ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. నాట్యకారిణి నటి విజయభాను అరవై ఎనిమిది సంవత్సరాల వయసులో కన్నుమూయడం అయితే జరిగింది. అయితే ఈమె మరణ వార్త తెలుసుకున్న చిత్ర పరిశ్రమ దుఃఖసంద్రంలో మునిగిపోయింది. ఈమె అమెరికాలో స్థిరపడింది. అమెరికా నుంచి చెన్నైకి రాగా ఇటీవల వడదెబ్బ సోదరి సింధూరి తెలియచేయడం అయితే జరిగింది. ఈమె స్థానిక నివాసం అనంతపురం, అనంతపురం జిల్లాలో జన్మించడం జరిగింది. పలు భాషల్లో వందకు పైగా చిత్రాల్లో ఈమె నటించడం జరిగింది. హిందీ, తెలుగు, తమిళం, కన్నడం పలు చిత్ర పరిశ్రమలో కూడా ఈమె నటించడం అయితే జరిగింది. రాజబాబు విజయభాను కాంబినేషన్లో వచ్చిన ఫేమస్, ఇది కథ కాదు ఈ రెండు సినిమాలకు నంది అవార్డ్స్ని కూడా ఈమె సొంతం చేసుకోవడం జరిగింది. పంతొమ్మిది వందల ఎనభైలో అమెరికాకు చెందిన వ్యక్తిని ప్రేమ వివాహం చేసుకొని అమెరికాలో స్థిరపడిన ఈమె ఇటీవల చెన్నైకి రావ రాగా వడదెబ్బతో కనుమూయడం పట్ల కుటుంబం తీవ్ర దుఃఖసంద్రంలో మునిగిపోయినట్లు తెలుస్తుంది. అయితే ఈమె మృతికి గల కారణాలను తెలుసుకున్న చిత్ర పరిశ్రమ సంతాపం ప్రకటించడం అయితే జరిగింది.